दिल इबादत कर रहा है, धड़कने मेरी सुन, तुझको मैं कर लूं हासिल, लगी है यही धुन। जिंदगी की शाख से लूं कुछ।
Back to my channel SR0803 vlog. So ఈరోజు అయితే మనం షాప్ దగ్గరకు అయితే వెళ్తున్నాం అనమాట, ఇంటి దగ్గర నుంచి. సో ఇప్పుడైతే ఘోరంగా వర్షం పడుతుంది గాయస్. సో చూడొచ్చు ఒకసారి బ్యాక్ కెమెరాలో కనిపిస్తుంది కదా. సో నేను గొడుగు అయితే వేసుకొని వెళ్తున్నా. ఘోరమైన వర్షం ఉంది, గాలులు చాలా ఉన్నాయి. సో వెళ్తూనే ఉన్నా, చూడండి ఒకసారి. సో మీకు ఇక్కడ నుంచి అయితే టైం లాప్స్ వీడియో పెడతా, చూడండి షాప్ దాకా. షాప్ దగ్గరకు అయితే వచ్చేసాను అనమాట. సో మీరు చూడొచ్చు బ్యాక్ సైడ్ అక్కడ వర్షం ఎలా పడుతుందో, మొత్తం ఘోరంగా ఉందన్నమాట. అంటే వీడియోలో అంత కనిపించట్లేదు, బట్ చూడొచ్చు ఒకసారి జూమ్ చేసి చూడండి. సో ఎలా కనిపిస్తుందో మొత్తం జూమ్ అవుట్లో. సో వర్షం మాత్రం కిరాతకంగా ఉందన్నమాట. అంటే ఇప్పుడు గొడుగు లేకుండా మొత్తం తడిసిపోదు ఇప్పటివరకు. సో ఇది వచ్చేసి 4 days అవుతుందన్నమాట వర్షం ఆగక. సో 4 days నుంచి వర్షంలో ఎలాంటి వీడియో షూట్స్ అయితే చేయలేకపోతున్నాను అనమాట. లైక్ ఇప్పుడు ఏదైనా వీడియో తీయాలన్నా వర్షం కారణంగా తీయలేకపోతున్నాం. సో ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాం, అంటే షాప్లోనే ఉండాల్సి వస్తుంది లేదా ఇంటి దగ్గర, షాప్లో లేదా ఇంటి దగ్గర. సో ఎక్కడికి వెళ్ళాలన్నా ఇబ్బంది అవుతుంది. సో చూడొచ్చు ఒకసారి వర్షం వల్ల ఎంత ఇబ్బంది అవుతుందో. సో వర్షమే. సో ఈ వర్షానికి మనం ఏం చేయలేకపోతున్నాం, అంటే ఈ వర్షం కనిపించట్లేదు, అంటే మరీ స్పీడ్ రావట్లేదు, ఒకేసారి వచ్చేమో స్లో వస్తుంది. ఇప్పుడు మనం తుఫాన్ వానలు వస్తుంది చూడండి, 4 days నుంచి కంటిన్యూస్గా వస్తుంది అనమాట. ఒక నిన్న ఒక్కటే రోజు అంటే కొద్దిగా ఎండ ఉండే అనమాట, వర్షం తక్కువ ఉండే. సో మళ్ళీ ఈ రోజు వచ్చేసి కంటిన్యూ అయిపోద్ది అనమాట మార్నింగ్ నుంచే. సో చూడొచ్చు మార్నింగ్ ఇప్పుడు 7:30కి స్టార్ట్ అయింది ఈరోజు, మళ్ళీ కంటిన్యూషన్ అవుతుంది అనమాట. సో షాప్ కూడా ఓపెన్ చేయలేదు, ఇప్పుడు షాప్లోకి వచ్చి ఎంటర్ అయ్యి షటర్ తీసి వీడియో షూట్ అవుతుంది. షాప్ కూడా ఓపెన్ చేయలేదు అనమాట. చూడొచ్చు షాప్ కూడా ఓపెన్ చేయాలి ఇప్పుడు.
సో ఓపెన్ చేయాలన్నా ఇబ్బంది, సామాన్ ఇప్పుడు బయట పెట్టలేము మనం. అక్కడ ముందర బయట పెట్టేది ఇప్పుడు సామాన్ ఇప్పుడు పెట్టలేము అనమాట. ఈ వర్షం మూలంగా 4 days నుంచి షాప్ కూడా ఓన్లీ ఒక చిన్న షట్టర్స్ ఓపెన్ చేసింది అనమాట, సామాన్ ఏది బయట పెట్టలే. సో ఈ రోజు కూడా పెడదాం. ఈ రోజు ఇంకోటి వచ్చేసి మనకు మార్కెట్ ఉంది, ఈరోజు మార్కెట్ ఉంది. ప్లస్ మొత్తం ఈ రోజే మనకు వర్షం కూడా తగ్గట్లేదు అనమాట. సామాన్ బయట పెట్టాలన్నా సేల్ కావద్దు తొందరగా మనకు. సో అందుకే నేను ఏం చేస్తున్నా అంటే ఇప్పుడు సోషల్ మీడియా ఆన్లైన్లో వాట్సాప్ దాంట్లోనే అన్నీ సేల్ చేస్తున్నాను అనమాట. ఓకేనా? సో చూసారు కదా, వర్షం వల్ల మనకు చాలా ఇబ్బంది అవుతుంది. ఒకసారి చూడండి, అగో వర్షం వల్ల ఇప్పుడు అక్కడ మొత్తం ఇప్పుడు ఈ పాటికి అక్కడ బైక్స్ అయితే కనిపిస్తున్నాయి కదా ఫ్రంట్ సైడ్, అక్కడ ఈ పాటికి మొత్తం షాప్స్ పెట్టేటోళ్ళు, కానీ ఇప్పుడు పెట్టలేదు చూడండి వర్షం వల్ల. ఆడ మొత్తం షాప్స్ అన్ని బంద్ ఉన్నాయి కదా. మార్కెట్ ఇప్పుడు 9 అవుతుంది మార్నింగ్ 9 వరకు మొత్తం ఎట్లుండాలి, ఇప్పుడు ఎట్లుంది మార్కెట్ రోజు. ఈరోజు ప్లస్ ట్యూస్డే మార్కెట్ ఉంటుంది ఇక్కడ. సో చూడండి ఎట్లుందో గైస్. సో ఈ వర్షం మూలంగా మనం ఏ పని చేయలేకపోతాం అనమాట. అంటే ఇప్పుడు 4 days నుంచి మనం వీడియో షూట్ చేయాలన్నా షూట్ చేయలేకపోయినాం, ఎందుకంటే మనం కొన్ని ప్లాన్స్ అయితే చేసామన్నమాట. సో అంటే ఆల్రెడీ ఒక 5 వీడియోస్ షూట్ అయ్యి ఉండే ఇంతకు ముందుకు. ఆ ఫోన్ వచ్చేసి డిస్ప్లే పగిలిపోయింది కదా లాస్ట్ వీడియోలో పెట్టా. సో ఇది వచ్చేసి వేరే ఫోన్ అనమాట. సో ఈ ఫోన్లో మనం నిన్న ప్లాన్ వేసామన్నమాట. నిన్న వాన తగ్గింది కదా, సో నేను కొన్ని ప్లేసెస్కి వెళ్ళి అడ్వెంచర్ వీడియోస్ అవి తీద్దాం అనుకున్నాం. బట్ ఈ వర్షం మూలాన ఇక్కడికి వెళ్ళలేకపోతున్నాం. 4 days అవుతుంది కదా, వర్షం ఆగట్లే. ఓన్లీ నిన్న ఒక్కరోజు ఆగింది అనమాట. సో మళ్ళీ ఈరోజు కంటిన్యూ అయిపోయింది. ఏం చేయాలో అర్థం అవ్వట్లే. కానీ వర్షం పడడం మంచిది అందుకు, కానీ అందుకు మంచిది కాదు. మనకు బెనిఫిట్స్ ఉన్నాయి ప్లస్ లాస్ ఉంది, రెండు ఉన్నాయి వర్షం వల్ల. సో బెనిఫిట్స్ ఏంటంటే వర్షం రోజుల నుంచి వర్షాలు లేక ఎండలో కాదు అయిపోయినా, ఇప్పుడు మళ్ళీ చలికాలం స్టార్ట్ అవుతుంది, చలికి తట్టుకోలేము, ఇది ఇబ్బంది. మళ్ళీ షాప్ ఓపెన్ చేయలేము సరిగ్గా, సామాన్ బయట పెట్టలేము, అన్ని ఇబ్బందులే. సో ఎవరైనా నా ఛానల్స్ మనం ఏం చేయలేము ఇప్పుడు, ఇంకా వర్షం <laughs> మనం ఏం చేస్తాం కానీ. సో నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలాగే దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ మర్చిపోయారు అనుకోండి, మీకు నేను అప్లోడ్ చేసే వీడియోస్కి నోటిఫికేషన్ రాదు, మళ్ళీ మీరు చూడరు, నాకు వ్యూస్ రావు, నా ఛానల్ గ్రో కాదు, అన్నీ నాకు ఇబ్బంది, మీకు ఇబ్బంది, అందరికి ఇబ్బంది. సో మరిన్ని కొత్త వీడియోస్ కోసం stay tune. Bye guys. Guys ఇప్పుడు నైట్ అయితే 10 అవుతుంది అనమాట. కానీ ఇప్పుడు కూడా వర్షం అయితే ఆగట్లేదు అనమాట. సో మార్నింగ్ కూడా ఈరోజు ఆగలే, ఈవినింగ్ నైట్ ఇప్పుడు 10 అవుతుంది, ఇప్పటి వరకు కూడా ఆగలే అనమాట వర్షం. ఒకసారి చూడండి బ్యాక్ సైడ్, ఒకసారి కార్లో కూర్చుంది అనమాట. వర్షానికి చల్ల అంటే చలికి చల్ల ఉందని కార్లో కూర్చున్నమాట. సో చూడొచ్చు వర్షం అనేది ఆగుతలేదు అనమాట. అంటే నా ప్లాన్ వచ్చేసి యాక్చువల్లీ బయటికి వెళ్ళే ప్లాన్ ఉండే అనమాట. ఇప్పుడు 10 అవుతుంది కదా, నైట్ అవుట్ చేద్దాం అని అనుకున్నా, కానీ వర్షం వల్ల ఇంట్రెస్ట్ అనేది పోయింది అనమాట. చూడొచ్చు ఒకసారి వర్షం ఆగకుండా పడుతుంది అనమాట. చూసారు కదా. సో అందుకే కార్లో కూర్చొని ఇంకా ఎంజాయ్ చేస్తున్నాను అనమాట, ఎక్కడికి వెళ్ళలేక. సో ఎక్కడికి వెళ్దాం ఉన్నా ఇప్పుడు వెళ్ళలేం గైస్, బైక్ మీద వెళ్ళాలనుకున్నా, కార్లో కాదు బైక్లో వెళ్దాం అనుకున్నా, బట్ ఈ వర్షానికి వెళ్ళలేకపోతున్నాం. ఎక్కడికి వెళ్ళాలన్నా నైట్ అంటే యాక్చువల్లీ ఇంకా చూడండి మొత్తం వర్షం అయితే పడుతుంది కదా. సో చూడొచ్చు.
అంటే బైక్ మీద నైట్ అవుట్ చేద్దాం అనుకున్నాం. ఇప్పుడు వెదర్ బాగుంది కదా, ఇప్పుడు మా పని అంటే ఈవినింగ్ టైం వర్షం లేకుండే, సో నైట్ అవుట్ చేద్దాం అనుకున్నాం. బట్ వర్షం అనేది మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. సో నైట్ అవుట్ అయితే క్యాన్సిల్ అయిపోయింది అనమాట. సో అందుకే ఇంకా కార్లోనే కూర్చున్నా, ఇంకేం చేయాలో అర్థం కాక కార్లో పాటలు పెట్టుకొని కూర్చున్నా అనమాట. సో నా ఛానల్ ఎవరైనా కొత్త చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలాగే దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. బై, మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ బ్లాగ్లో.